సంగారెడ్డి కలెక్టరేట్ ముందు బైఠాయించారు ప్రతిపాదిత ఫార్మాజోన్ నిర్వాసిత రైతులు. మద్దతు తెలిపారు జహీరాబాద్ MLAమాణిక్ రావు, CPM నాయకులు ఫార్మాసిటీ వద్దంటూ నినాదాలు చేస్తున్నారు. ఫార్మాసిటీ ఏర్పాటు నిర్ణయం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
డప్పూర్ మరియు మల్గి, వడ్డీ 3 గ్రామాల్లో సంబంధించి ఏదైతే 2000 పైచిలుకు ఎకరాలను ఫార్మాసిటీ అని చెప్తున్నారో ఆ ఫార్మాసిటీని విరమించుకోవాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున రైతులందరూ కూడా రావడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు మొదటి నుండి వారికి తోడుగా మరి మేమందరం కూడా వారికి తోడుగా నిలబడ్డాం. ఎందుకంటే ఎటువంటి పరిస్థితులలో కూడా జహీరాబాద్లో ఇప్పటికే నిమ్జ్ తోటి సుమారుగా 12,560 ఎకరాలు ఇచ్చేసి ఉన్న భూమి అంతా కూడా కోల్పోవడం జరిగింది. మిగతా ఉన్నటువంటి భూమి కూడా దాదాపు ఏంటంటే హైదరాబాద్ సంబంధించినటువంటి రియల్టర్లు వచ్చేసి రియల్ ఎస్టేట్గా వేసి మరి అది అంతా కూడా ఏంటంటే వ్యవసాయానికి లేకుండా చేస్తూ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో చాలా కష్టమవుతుంది. అదేవిధంగా మరి పరిశ్రమ ఏదైతుందో పొల్యూషన్తో కూడుకున్నటువంటి ఈ ఫార్మాసిటీని పూర్తిగా అందరం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అక్కడ ఎటువంటి పరిస్థితులలో కూడా వ్యతిరేకించి అక్కడ ఫార్మాసిటీ రాకుండా మరి ప్రభుత్వానికి దాదాపు ఏంటంటే గతంలో కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా రిప్రజెంటేషన్ చేయాలని చెప్పేసి రావడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి వ్యవసాయ కుటుంబంలో తన తల్లి తర్వాత ప్రేమించేది భూతల్లిని. మరి ఆ భూతల్లిని రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్క రైతుది ఉంది. మరి ఆ యొక్క 3 గ్రామాలే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా పొల్యూటెడ్ అవుతాయి కాబట్టి మరి దానికి దగ్గరలో కేవలం 5 కిలోమీటర్ల దూరంలో మంజీరా నది ప్రవహిస్తుంది. ఆ యొక్క మంజీరా నది ఈ యొక్క జిల్లానే కాకుండా హైదరాబాద్ కూడా తాగునీటిని ఇస్తుంది. అలాంటి నీటిని కూడా పూర్తిగా కాలుష్యం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ మరి ఈరోజు పెద్ద ఎత్తున రైతులందరూ కూడా రావడం జరిగింది. వారికి మద్దతుగా గౌరవ శాసనసభ్యులు మరి మేమందరం కూడా రావడం జరిగింది.
న్యాల్కల్ మండలంలోని 3 గ్రామాలలోని 2003 ఎకరాలని మరి ఫార్మాసిటీ కావాలనే ఉద్దేశంతో మరి యొక్క ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో అక్కడి ప్రజలు మాకు ఫార్మాసిటీ వద్దు, మాకు మా భూములు మాకు ఉండాలి. ఎందుకంటే మాకు కన్నతల్లి లాంటి భూమాతను విడిచి మీరు భూములు తీసుకుపోతే మా తల్లిని విడిచిపెట్టిపోయినట్లయితుంది అని వారు చెప్పడంతో, ఎందుకంటే తల్లి పిల్లల్ని విడిచిపెడితే పిల్లలు ఎక్కడ పోవాలి, అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆల్రెడీ ఆ మండలంలో న్యాల్కల్ మండలంలో ఆల్రెడీ 12,635 ఎకరాలు తీసుకోవడం జరిగింది నీమ్స్ గురించి. మిగతా ఉన్న భూమిని మరి ఏదైతే ఇప్పుడు తీసుకుంటామంటుందో అది మరి రైతులు మా భూమి మాకు, ఎందుకంటే పంట పండే మరి మొన్ననే మేము ఆ ఊరికి పోయి చూసి వచ్చినాం. మరి ఒక రెండు గ్రామాల్లో అక్కడ వంకాయ తోట ఉంది, పుదీనా ఉంది, మరి పంట పొలాలు ఉన్నాయి, నల్లటి రేగడి భూమి ఉంది. కాబట్టి మరి దీన్ని తీసుకోవద్దని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క కంపెనీల వల్ల ఆల్రెడీ మా దగ్గర ఒక కంపెనీ ఉంది, ఫార్మా కంపెనీ, మరి పిరమల్ అని. దాంట్లో వాళ్ళు ఏదైతే ఈ యొక్క పొల్యూటెడ్ ఇఫ్లూయెంట్ వాటర్ అంటే పొల్యూటెడ్ వాటర్ ఏదైతే ఉన్నదో మరి గతంలో వాళ్ళు భూమిలో వదిలేసేది. ఆ భూమిలో ఉన్న నీళ్లు మనం చుట్టుపక్కల విలేజెస్లల్లా బోర్ వేసి బోర్ నీళ్లు తాగడానికి తీసుకుపోతే దాని మీద ఒక తెల్లని సబ్స్టెన్స్ అనేది కూడా అది పొల్యూట్ అయిపోతుంది. కాబట్టి అటువంటిది కావద్దు, ఫర్దర్గా మరి ప్రాణాలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత అది పొల్యూట్ అయిపోయిన తర్వాత మరి మానవులకు మనుషులకు ఏదైతే ఉన్నదో అక్కడ ప్రజలకి మరి కాళ్ళు చేతులు వంకరైపోయి లేక మూతి వంకరైపోయి నడవడానికి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విలేజెస్లో ఉన్న వాటర్ ఏదైతే ఉన్నదో అక్కడ ఒకవేళ ఫార్మా కంపెనీలు వేస్తే ఆ డౌన్ ఫ్లోలో ఈ యొక్క 3 విలేజెస్ ఉన్న వాటర్ ఏదైతే ఉన్నదో రెయిన్ వాటర్ కానీ లేదా ఈ ఫార్మా కంపెనీ వచ్చిన తర్వాత ఈ కంపెనీలు ఏం చేస్తున్నాయంటే ఈ యొక్క ట్యాంకులలో నీళ్ళ నింపి తర్వాత ఏ రోజైతే వర్షం వస్తుందో ఆ రోజు ఆ వర్షంలో వదిలిపెడతా ఉన్నారు. ఇది ఫార్మా కంపెనీ చేసే పని. కాబట్టి వాటర్ ఏదైతే వర్షాలలో వదిలిపెడతారో అవి చీరి అక్కడక్కడికి కింద పారుకొని అది మాంజీరకు ఈ 3 విలేజెస్ ఏదైతుందో మాంజీకి దగ్గర ఉన్నాయి. ఆ మంజీరా కంటే లాస్ట్ పక్క ఊర్లోకి వచ్చి చాలికాన గ్రామంకి వచ్చి అది మాంజీరాలో కలుస్తాయి. మాంజీరాలో కలిస్తే మరి ఈ మంజీరా నీళ్లు ఎక్కడ దాకా వస్తాయి? సింగూరు వరకు ఈ నీళ్ళు వస్తాయి. అదేవిధంగా మా న్యాల్కల్ మండలం ఒకటే కాదు, మా జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ కాదు, పక్కనే అందోల్ కాన్స్టిట్యున్సీ ఉన్నాయి. ఈ నది ఏదైతే మంజీరా నది ఉన్నదో ఇరుపక్కల ఒకటి జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ, రెండోది అందోల్ కాన్స్టిట్యున్సీ, తర్వాత సంగారెడ్డి లాస్ట్కి వచ్చి అంటే లెఫ్ట్ సైడ్కి ఏమో నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ ఉన్నది. అంటే ఈ వాటర్ అనేది పొల్యూట్ అయిపోయి ఇక్కడ నుంచి మంజీరా పోయి సింగూరు వరకు పోతుంది. సింగూరు నుంచి తాగునీళ్ళు కానీ వ్యవసాయాన్ని కానీ వాడుకునే పరిస్థితి ఉండదు ఈ ఫార్మా కంపెనీలు వస్తాయి. కాబట్టి అందుకే రాబో దినాలలో ఈ సింగూరు ఏదైతే వాటర్ ఉంటుందో తాగడానికి మరి వ్యవసాయానికి మరి మనకు ఇచ్చుకునేలాగా మనకు మీరందరూ కూడా దాన్ని మరి తెలియజేయాలని మీ ద్వారా నేను యొక్క మీడియా ద్వారా తెలియజేసిందంటే ఫార్మా కంపెనీ పెడితే రాబో దినాలలో వాటర్ పొల్యూట్ అవుతుంది, అందరికీ వికలాంగులు అవుతారు. కాబట్టి ఆల్రెడీ కొంత ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆల్రెడీ మా దగ్గర ఒక కంపెనీ ఉంది కాబట్టి మేము ఫార్మా కంపెనీ వద్దు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!